హాయ్ ఫ్రెండ్స్, అలా అందరికీ నేను మీ సునీతానండి. మా అత్తయ్య బిర్యానీ చేస్తుందండి. చూడండి ఎలా చేస్తుందో. బిర్యానీ సూపర్గా చేస్తుందండి. మీకు బిర్యానీ వండేది ఎలా వండుతుందో ఫస్ట్ నుంచి చూపిస్తున్నానండి. కనుమ రోజు చేసింది. నేను చేస్తున్నాను అనుకున్నారండి, నేను కాదండి చేసేది, మా అత్తయ్య చేస్తుందండి. మా అత్తయ్య కొంచెం తిప్పమ్మా అంటే నేను తిప్పుతున్నానండి. మా అత్తయ్య కాఫీ పెట్టి అందరికీ ఇస్తుందండి. మా అత్తయ్య బాగా చేసిద్దండి బిర్యానీ. దమ్ బిర్యానీ చేసిద్దండి, ఇంకా చాలా బాగా చేసిద్ది. అయిపోయిందండి బిర్యానీ. అందరికీ వడ్డిస్తుందండి మా అత్తయ్య. అందరం కూర్చొని తింటున్నామండి. మా మరిది హాయ్ చెప్తున్నాడండి. ఆ అమ్మాయి మా తోడుకోడలండి. వాళ్ళ ఆవిడ ఆ అమ్మాయి రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి. అమ్మాయి చేయి అడ్డం పెట్టుకుందండి. అమ్మాయి మా ఆడబిడ్డ. వీడియో తీయొద్దు అని చెప్తుందండి. వీడియో తీసేది ఇంకొక తోడుకోడలండి. సూపర్ వచ్చిందని చెప్తున్నానండి బిర్యానీ. మా మరిదిని సూపర్ ఉందని చెప్పమంటే చెప్తున్నాడండి.
మా అత్తయ్య మటన్ కర్రీ టేస్ట్ చూస్తుందండి. ఉప్పు కారాలు సరిపోయినాయి అని సూపర్ అని చెప్తుంది. మా చిన్న అత్తయ్య అండి. అందరం కూర్చొని కూల్ డ్రింక్ పోసుకొని గ్లాసుల్లో చేసని చెప్పుకొని తాగుతున్నామండి. కనుమ రోజు అయితే చాలా సరదాగా ఉందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.